Telugu Bigg Boss season nine అద్భుతంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే మూడు వారాలు కంప్లీట్ అయింది, నాలుగో వారానికి ఎంట్రీ ఇచ్చేసింది. అయితే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈసారి చాలా సరికొత్తగా అయితే గేమ్ని, హౌస్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. ఇక టెనెంట్స్ ఓనర్స్ గేమ్ విషయానికి వస్తే సరైన రూల్స్ అయితే ఎవరూ పాటించడం లేదని ఆడియన్స్ కూడా ఇటీవల అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మన వీకెండ్ నాగార్జున కూడా ఇదే విషయాన్ని కూడా కంటెస్టెంట్స్ని అడిగారు. ఈ వీక్ హౌస్ నుంచి కామనర్ ప్రియా బయటకు వచ్చేసింది. అసలు ప్రియా ఎలిమినేషన్ కారణం ఏంటి? ఈ మూడు వారాలు ప్రియా హౌస్లో ఉన్నందుకు ఆమెకి ఎంత రెమ్యునరేషన్ దక్కింది? ఈ వివరాలన్నీ చూద్దాం. అగ్ని పరీక్ష షో మొదలైనప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన అమ్మాయి ప్రియా. ప్రియా హౌస్లోకి వెళ్లాలని చాలామంది ఓటు వేశారు. ఓటింగ్ ప్రకారం వచ్చిందనే మాట కానీ చాలా విషయాల్లో కాస్త ఓవర్ రియాక్ట్ అవ్వడం ప్రియాకు మైనస్ అయింది. రెండో వారం నుంచి ప్రేక్షకులు ఆమెను ఆదరించే తీరు మారింది. దీంతో గత వారం నామినేషన్లో ఆమె కూడా ఉంది. అయితే ఆడియన్స్ నుంచి ఓటింగ్ తక్కువ పడడంతో మూడో వారం ప్రియా హౌస్ని వీడడం జరిగింది. అయితే ఆమె ఆట బాగా ఆడడం, కొంచెం గేమ్ కూడా అన్ని విషయాలు ఆలోచించడంతో ఖచ్చితంగా పది వారాలు హౌస్లో ఉంటుందని అందరూ భావించారు. కానీ మూడో వారం చివరిన ఆమె బయటకు రావడం నిజంగా అందరినీ షాక్కి గురి చేసింది. ఫ్యాన్స్ అయితే నిజంగా షాక్కి గురయ్యారు. అయితే ఆమెకి మూడు వారాలకు గాను హౌస్లో ఎంత రెమ్యునరేషన్ దక్కిందనేది చూస్తే వారానికి ఒక లక్ష రూపాయల వరకు ఆమెకి రెమ్యునరేషన్ అందిందని తెలుస్తోంది. మూడు వారాలకు గాను ప్రియాకి మూడు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ వస్తుంది. ఇక ప్రియా హౌస్ నుంచి బయటకు రావడం కొంతమంది అయితే బాధపడుతూ ఉన్నారు. మొత్తానికి ప్రియా పదిహేను వారాలు పూర్తయిన తర్వాత, ఇక ఫైనల్ పూర్తయిన తర్వాత కంటెస్టెంట్స్ అందరికీ రెమ్యునరేషన్ చెక్స్ అందజేస్తారు. సో మొత్తానికి మూడు లక్షల రూపాయలు కూడా పదిహేను వారాలు పూర్తయ్యాక ప్రియా అందుకోనుంది. మొత్తంగా ఆరుగురు సామాన్యుల్లో ఒకరిగా అడుగుపెట్టినామే ఎక్కువ వారాలు ఉంటుందని చాలామంది భావించారు. అనూహ్యంగా త్వరగా అవుట్ అవ్వడం, హౌస్ని వీడడం చాలామంది షాక్కి గురయ్యారు. మనీష్ మర్యాద తర్వాత ప్రియా కామనర్స్ కేటగిరీలో హౌస్ని వీడారు. ఫస్ట్ వీక్ అయితే సృష్టి వర్మ హౌస్ని వీడడం జరిగింది. కర్నూలుకు చెందిన ప్రియా నటి కావాలని ఆశపడింది. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో డాక్టర్ అయింది. రీసెంట్గా ఆమెకు పెళ్లి చేయాలని తల్లిదండ్రులు భావించారు. దాని నుంచి తప్పించుకుని బిగ్ బాస్లోకి రావాలని అనుకుంది. సో పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు. అగ్ని పరీక్షలు నెగ్గి ఐదో కామనర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. తాను మరికొన్ని వారాల పాటు ఉంటానని అనుకున్నానని, కానీ ఇలా జరిగిపోవడం కాస్త బాధగానే ఉందంటూ హౌస్ నుంచి వెళ్ళిపోతూ హోస్ట్ నాగార్జునతో చెప్పుకోవచ్చింది. సో ఫస్ట్ వీక్ అయితే కొరియోగ్రాఫర్ సృష్టి వర్మ, రెండో వారం మర్యాద మనీష్ బయటకు వచ్చారు. మూడో వారం దాదాపు ప్రియా అయితే బయటకు రావడం చాలా వరకు బాధ కలిగిస్తోంది అభిమానులందరికీ కూడా.